కథ: ఇద్దరు మంత్రులు, ఒక రాజకుమార్తె. ఒక రాజ్యంలో ఇద్దరు తెలివైన మంత్రులు ఉండేవారు. వాళ్ళిద్దరికీ ఒక రాజకుమార్తె అంటే చాలా ఇష్టం. ఆ రాజకుమార్తె ఎవరికి ఇష్టమో తెలియక తండ్రి అయిన రాజును అడిగింది. రాజు ఆలోచించి ఇలా అన్నాడు, నా కుమార్తెను పెళ్లి చేసుకోవడానికి మీరు ఎవరి దగ్గర బలమైన కారణం చూపగలరో అతడే అర్హుడు అని. మొదటి మంత్రి ఇలా చెప్పాడు, నేను రాజకుమార్తెను చిన్నప్పటి నుండి కాపాడాను, రక్షించాను, కాబట్టి నాకే అర్హత ఉంది అన్నాడు. రెండో మంత్రి ఇలా చెప్పాడు, నేను రాజకుమార్తెను జ్ఞానం నేర్పాను, విద్యా శాస్త్రాలు నేర్పాను, అందుకే నాకు అర్హత ఉంది అన్నాడు. ఇలా ఇద్దరు వాదన చేసుకున్నారు. అప్పుడు రాజు అయోమయంలో పడ్డాడు. అప్పుడు భేతాళుడు ఇలా చెప్పాడు, రాజా విక్రమార్క, నీ అభిప్రాయం ప్రకారం ఆ రాజకుమార్తెకు సరైన వరుడు ఎవరు? రక్షించినవాడా లేక విద్య నేర్పినవాడా అని. విక్రమార్కుడు సమాధానం ఇలా చెప్పాడు, రక్షించడం, విద్య నేర్పడం ఇవన్నీ ముఖ్యమే, కానీ ఒక అమ్మాయి జీవితంలో నిజమైన భర్త అవ్వగలిగేది ఆమెను ప్రేమించే, భవిష్యత్తులో సంతోషంగా ఉంచగలిగిన వాడు మాత్రమే. అందువల్ల అక్కడ రాజకుమార్తె ఎవరిని ఎంచుకుంటుందో ఆ వ్యక్తికే అర్హత ఉంది అని. తండ్రి, గురువు, రక్షకుడు ఎవరైనా కావచ్చు, కానీ భర్తగా ఉండేది మాత్రం ఆమె ఇష్టపడ్డవాడు మాత్రమే అని. భేతాళుడు విక్రమార్కుని సమాధానం విని, ఆహా రాజా, మళ్ళీ నన్ను ఓడించావు, కానీ సమాధానం చెప్పావు, కాబట్టి నేను తిరిగి చెట్టుకు మీదకు వెళుతున్నాను అని నవ్వుతూ ఎగిరిపోయాడు. ఈ కథలో బోధ ఏమిటంటే, ఒక మనిషి జీవితాన్ని ఎంచుకునే హక్కు ఎప్పుడూ ఆ వ్యక్తికే ఉండాలి, ఇతరుల బలవంతం కాదు. రెండో కథ నెక్స్ట్ వీడియోలో చూద్దాం.